హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో దేవి నవరాత్రుల్లోని మొత్తం ఈ రోజు మూడో రోజు అనమాట. సో ఈ మూడో రోజు అమ్మవారు మనకి అన్నపూర్ణాదేవిగా అందరికీ దర్శనమిస్తారు. సో దేవి నవరాత్రులలో మూడో అవతారం అన్నపూర్ణాదేవి. మహాబా శివుడికే కూడా ఆ అమ్మవారు అన్నపూర్ణాదేవి అన్నం ప్రసాదం దేహి అని భిక్షాటనం ఎత్తారంట. సమ్ స్టోరీ అయితే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సో కాశీ విశ్వేశ్వర గుడి వెనకనే అమ్మవారి గుడి ఉంటుంది. సో ప్రతి దీపావళికి కూడా అమ్మవారికి బంగారు చీర అయితే కడతారు. నేను రీసెంట్గా కాశీ వెళ్ళినప్పుడు అమ్మవారి గుడికి వెళ్ళాను. అసలు ఎంత బాగున్నారంటే అంత బాగున్నారనమాట అన్నపూర్ణాదేవి. అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత ముద్దుగా ఉన్నారు. అసలు మేము వెళ్ళిన వేళ విశేషమో లేకపోతే ఆ టైమింగ్ ఏంటో తెలియదు, కానీ గుడి చాలా ప్రశాంతంగా చాలా ఖాళీగా ఉండడం వల్ల చాలాసేపు చూసి చాలాసేపు ఉన్నాం అక్కడ. సో అన్నపూర్ణాదేవి మేము అక్కడికి వెళ్ళడం సో బ్లెస్డ్ అనిపిస్తుంది. సో ఇవన్నీ నేను ముందుగానే చూడడం అవన్నీ కూడా సో చాలా బాగుందన్నమాట. సో ఈ రోజే మార్నింగ్ పూజ అయితే చాలా చాలా బాగా అయింది, సూపర్గా అయింది. సో ఈ రోజుగా నేను ప్రతిరోజు ఒక్కొక్క అమ్మవారికి ఒక్కొక్క తాంబూలం అయితే పెడతాను. పెట్టి అలాగ అమ్మవారిని సో అన్నపూర్ణాదేవిని మా ఇంటికి రమ్మని ఆహ్వానించాను. సో పూజ అయితే చాలా బాగా అయింది. అమ్మవారికి ఒక్కొక్క జాకెట్ ముక్క తాంబూలం అయితే ఇస్తానన్నమాట. సో లాస్ట్ రోజు అయితే చీర పెడతాను. అది కూడా నేను ప్రతి వ్లాగ్లో కూడా ఏ డేకి ఆ డే నేనైతే డే బై డే అంటే ఒక రోజు ఈ రోజు పోస్ట్ చేస్తే ఒక రోజు గ్యాప్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే నేను ఇంక వీడియో పోస్ట్ అయితే చేస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను సో వీడియోని అయితే కంటిన్యూ చేస్తాను. అండ్ ఈవినింగ్ కూడా పూజ ఉంది. ఈవినింగ్ ఏంటంటే అన్నపూర్ణాదేవి అష్టోత్తరం ఇంకా కుంకుమ పూజ అన్నీ ఉంటాయన్నమాట. నేను వీడియో అయితే షూట్ చేసి పెడతాను. Thank you for watching. Bye.
దేవి నవరాత్రుల్లోని మూడవ రోజు అన్నపూర్ణాదేవి కదా. సో నేనైతే మార్నింగే తలకు స్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. రోజు ఉదయం సాయంత్రం తలకు స్నానం అయితే చేస్తాను. కంప్లీట్గా షాంపూ పెట్టుకొని ఏమి పెట్టుకొని ఓన్లీ ఉత్తి నీళ్ళతో తలకు స్నానం చేస్తాను. చేసేసి అమ్మవారికి పళ్ళు పాలు అయితే నేను ప్రసాదంగా పెట్టేసి అన్నపూర్ణాదేవికి ఆ రోజు మార్నింగ్ దుర్గాదేవికి అండ్ భవానీ నామాలతోని అష్టోత్తరాలతోని శ్రీచక్రానికి అయితే పూజ చేస్తానన్నమాట. అది అయిపోయిన తర్వాత ఈవినింగ్ అన్నపూర్ణాదేవి అవతారాన్ని కాబట్టి సో ఆ అవతారంకి సంబంధించిన అన్నపూర్ణాదేవి చిన్న కథ చిన్న చిన్న స్మాల్గా ఉంటాయి. అంటే దుర్గాదేవి అవతారము, ఎన్నో అవతారము, ఏంటి, ఎందుకు, ఇవన్నీ కూడా ఒక చిన్న బుక్, చిన్న చిన్న స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీస్ చదువుతాము. ఫస్ట్ దుర్గాదేవి అష్టోత్తరం అయిపోయిన తర్వాత దుర్గాదేవి అష్టోత్తరం మాత్రం మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ చేస్తానన్నమాట పూజ. అండ్ దాని తర్వాత అన్నపూర్ణాదేవి అవతారానికి నేను 108 అష్టోత్తరనామాలు చదివి తర్వాత ఆ అమ్మవారికి సంబంధించిన చిన్న కథ ఉంటుంది. అంటే పార్వతీదేవి అవతారము నుంచి సో దుర్గాదేవి ఎందుకు ఈ అవతారం ఎత్తవలసి వచ్చింది, ఏంటి ఆవిడ శాంతి స్వరూపమా ఏంటి అన్నీ కూడా ఆ బుక్లోని చిన్న స్టోరీస్ ఉంటాయన్నమాట. సో ఆ స్టోరీస్ అయితే ఈవినింగ్ చదువుతాను. సో మార్నింగ్ అయితే దుర్గాదేవి అష్టోత్తరనామాలు, భవానీ అష్టోత్తరనామాలు చదివేసి కుంకుమ పూజ చేసి శ్రీచక్రానికి పాలు పళ్ళు నివేదనగా పెట్టి అది అయిపోయిన తర్వాత హారతి అండ్ ఇంకా ధూపం కూడా ఇస్తాను. ధూపం అంటే మార్నింగ్ ఓన్లీ అగరత్తులు, ధూప్ స్టిక్సే ఇస్తానన్నమాట. సో దాంతో అమ్మవారికి అయితే పూజ చేస్తాను. అండ్ ఈవినింగ్ మాత్రం కంప్లీట్గా బొగ్గులు వేసి ధూపం అయితే వేస్తాను కంప్లీట్గా. అన్నపూర్ణాదేవి అంటే మొత్తం లోకంలో ప్రతి ఒక్కరికి కూడా ఆహారం అందేలాగా పార్వతీదేవి ఆ అవతారం అయితే అన్నపూర్ణాదేవిగా అవతరిస్తారు. సో ఆ స్టోరీ ఉంటుంది బుక్లోని, మీరు కూడా చూడండి. సో ఆ రోజైతే నేను సీతాఫలాలు ఇంకా పాలు, అరటిపళ్ళు అలా బత్తాయికాయలు అలా పెట్టానన్నమాట అమ్మవారికి. రెడ్ పూలతో అయితే పూజ.
So hey hello guys, so evening అయితే పూజకి నేను మంచిగా రెడీ అయిపోయాను. సో ఈరోజు అన్నపూర్ణాదేవి అని చెప్పాను కదా, సో అన్నపూర్ణాదేవికి బ్లూ కలర్ శారీ కట్టుకుంటారు, రాయల్ బ్లూ. సో నేను రాయల్ బ్లూ పట్టు శారీని అయితే కట్టుకున్నాను. సో చాలా చాలా బాగుంది. సో మంచిగా రెడీ అయిపోయాను. ఇంకా అమ్మవారికి ఇప్పుడైతే ప్రసాదం తయారు చేస్తాను. కొబ్బరి అన్నం ఇవాళ ప్రసాదం అనమాట. సో కొబ్బరి అన్నం అయితే రెడీ చేస్తాను. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేస్తాను. వీడియోని కంటిన్యూ చేస్తాను, చూడండి.
సో స్నానం అయితే చేసేసి తలకి స్నానానికి మళ్ళీ నేనైతే మంచిగా రెడీ అయిపోయాను. సో అన్నపూర్ణాదేవికి బ్లూ కలర్ ఆ రోజు. సో పట్టు శారీ అయితే చెప్పాను కదా. సో ఈవినింగ్ కూడా నేను స్నానం చేసి అమ్మవారికి ప్రసాదం అయితే చేస్తానన్నమాట. ఆ రోజు అమ్మవారికి కొబ్బరి అన్నం అయితే చేస్తారు. సో కొబ్బరి అన్నానికి ముందు ఆల్రెడీ మనం అన్నం అయితే ఉడికించేసి మంచిగా పెట్టేసుకోవాలి. మంగ ఆల్రెడీ కుక్కర్లో పెట్టేసింది. సో సామాన్లు అవన్నీ తోముతుందనమాట. సో ఈ లోపు నేను అమ్మవారికి కావాల్సిన కొబ్బరానికి తాలింపు అన్నీ ఉంటాయి కదా, అవి అయితే వేసేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, కొంచెం జీలకర్ర వేసి బాగా మనం వేయించుకోవాలి కంప్లీట్గా. కొంచెం పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఒక కొబ్బరికాయని కొట్టేసి సో కొబ్బరి ముక్కలు చేసుకొని అలా తురుము చేసేసుకోండి. చేసేసుకొని పక్కన పెట్టుకోండి. సో తర్వాత మనము అల్లము, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. సో బాగా వేయించుకోవాలి అంటే అది సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అయిపోతే మళ్ళీ కొబ్బరన్నం టేస్ట్గా ఉండదు. చాలా బాగా వచ్చిందనమాట. మా బావ తిని ఎంత బాగుందో అనేసి అన్నారు. సో లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో కొత్తిమీర వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. అమ్మవారికి ప్రసాదం చేసేటప్పుడు ఏంటో కానీ 11 రోజులు చేసిన ప్రసాదాలు అసలు అమృతంలా ఉన్నాయి. లాస్ట్ డే అయితే అసలు నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగా అయిందనమాట. సో అది కూడా నేను కమింగ్ వీడియోస్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా అయ్యే పూజలు అన్నీ కూడా. సో నేనైతే అన్నం కూడా రైస్ని కొంచెం మీరు ఒక 3 విజిల్స్ పెట్టేసుకొని రైస్ని అలా వేడివేడి అన్నాన్ని ఉడికించేసి పెట్టేసుకోండి. కొబ్బరి ఉన్నది కదా, అది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. బాగా అంటే మరీ గట్టిగా కాకుండా అందులో వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా సిమ్లో పెట్టుకుని బాగా వేయించుకోండి. అలా వేయించుకున్న దాంట్లోని అన్నం కలుపుకోవాలన్నమాట. సో మీరు కొంచెం ముందే ఈ కొబ్బరి వేసిన దాంట్లోని మీరు ముందు సాల్ట్ కూడా వేసేసుకోండి. ఎందుకంటే అన్నం వేసిన తర్వాత సాల్ట్ అనేది ఒక సైడే ఉండిపోతుంది కాబట్టి మళ్ళీ మనకి తర్వాత ప్రసాదంగా ఎవరికైనా పెట్టేటప్పుడు అంత మంచిగా ఉండదు. సో అందుకే ఆ కొబ్బరి తురుముతో పాటు వాటర్ అంతా డ్రైన్ అయిపోయేలాగా కొంచెం ఉప్పు కూడా వేసేసి మంచిగా మొత్తం అంతా కలిపేలాగా మొత్తం అంతా కలుపుకోండి. చూడండి, అంత పొడి పొడిగా అలా అవ్వాలన్నమాట. వాటర్ అంతా డ్రైన్ అయిపోతే ఆటోమేటిక్గా అయిపోతుంది. అది సిమ్లో మాత్రం పెట్టి చేసుకోండి. తర్వాత లాస్ట్లో కొంచెం అలాగా రైస్ కూడా వేసేయండి. ఎప్పుడు నేను కొబ్బరన్నం చేయలేదు. నేను మా అక్కకు కాల్ చేస్తే తను అలా చేస్తూ ఉంటుందన్నమాట అప్పుడప్పుడు పిల్లల కోసం. మా అక్క కాల్ చేస్తే మా అక్క చెప్పింది ఇలా చేయాలి అని చెప్పేసి. సో నేను అదే విధంగా ఫాలో అయిపోయాను. బట్ చాలా బాగా వచ్చింది. నేను ఎంత హడావిడిలో నేను ఒక్కదాన్నే అలా ప్రసాదాలు చేసుకున్నా అసలు అంత టేస్ట్గా అమృతంలా ఉన్నాయన్నమాట. అమ్మవారి దయ, అమ్మవారి వల్లే ఇదంతా జరిగింది. అమ్మ నాతోని చేయించుకోవాలని నాకు అనుగ్రహం ఇచ్చారు కాబట్టి నేను చేయగలిగాను. I'm so blessed అని అనుకున్నాను. బట్ తర్వాత నేనైతే ప్రసాదాలన్నీ పెట్టేసుకుని స్టార్ట్ చేసిన తర్వాత నేనైతే కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ కూడా మళ్ళీ దుర్గాదేవికి అష్టోత్తర నామాలు అయితే చదువుతాను. సో దుర్గాదేవి అష్టోత్తర నామాలతో ఆ శ్రీచక్రానికి అమ్మవారికి అయితే పూజ అయితే చేస్తాను. అండ్ అవి అమ్మవారి విగ్రహం కూడా ఉంటుంది, దానికి పూలతోనైతే కూడా నేను పూజ చేస్తాను. సో అష్టోత్తర నామావళి అయిపోయిన తర్వాత సో అన్నపూర్ణాదేవి అవతారము ఎందుకు అవతరించారు, అన్నపూర్ణాదేవిగా ఆ అవతారానికి తాలూకా ప్రత్యేకత ఏంటి అనేది ఒక బుక్ ఉంటుంది. సో మీరే డిపార్ట్మెంట్ అంటే బుక్ స్టోర్స్ ఉంటాయి కదా స్టేషనరీ షాప్స్లోని. సో నవదుర్గల కథల బుక్కులు అని అంటే వాళ్ళు ఇస్తారు. సో యాక్చువల్గా నేను మంగకు చెప్పానమాట తీసుకురాని, మాకు దగ్గరలో ఉన్న స్టోర్లో ఆటోమేటిక్గా తెచ్చింది. చాలా మంచి బుక్స్ అయితే తీసుకొచ్చింది. సో నేను ఫోన్లో చెప్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఇచ్చేశారు. వాళ్ళకి ఆల్రెడీ సేల్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోయింది. సో మా ఇంట్లో 10 అవతారాలు కూడా అసలు నేను మాటల్లో చెప్పలేనండి, అంత అందంగా ఉన్నారు రోజు రోజుకి కూడా కంప్లీట్గా. సో నేను తర్వాత అమ్మవారికి పూజ చెప్పాను కదా, ఆ దుర్గాదేవి విగ్రహానికి కూడా పూజ చేస్తారని శంఖం పూజలు పువ్వులతో. సో అమ్మవారికి అయితే ఆ రోజు పూజ చేశాను. నీలి శంఖం పూలు అయితే ఉంటాయి కదా, శివుడికి చాలా ఇష్టం అంటారు, ఆ పూలతో అయితే నేను అమ్మవారికి చేశాను. సో ఇది బుల్లి మినీ ఫ్యాన్ అనమాట. అసలు నాకు ఆ రోజు అంటే పూజ చేసేటప్పుడు చాలా చెమట పట్టేయడం, ఉక్కబెట్టడం ఎంత అవుతుంది, దీపాలు ఆరిపోతాయేమో అని చెప్పేసి నేను ఫ్యాన్ కూడా వేసుకోకుండా అలానే చేస్తుంటే మా బావ నా కోసం గిఫ్ట్ ఇచ్చాడనమాట. అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టేసి తెప్పించేశారు బుజ్జమ్మ నీకోసమని. ఆ వీడియో నేను షార్ట్లో అయితే పెడతాను, నాకు చాలా క్యూట్ అనిపించింది.
సో నేను ఈ వీడియో అంతా కూడా తనే బ్యాక్ సైడ్ నుంచి కంప్లీట్గా నేను పూజలో లీలం అయిపోయి ఉంటే తనే వీడియో తీశారు మొత్తం అంతా కూడా. సో నాకు ఇది నా మెమొరీగా అనిపించడానికి అండ్ నేను తర్వాత కూడా నేను చూసుకోవడానికి, నెక్స్ట్ ఇయర్ నా పిల్లలు కూడా అడిగితే నేను చూపించుకోవడానికి ఇదంతా అన్నమాట. సో నేను ఒక మెమొరీగా సేవ్ చేసుకుంటున్నాను ప్రతి ఒక్క మూమెంట్ కూడా. సో యూట్యూబ్లో 100 ఇయర్స్ అయితే ఉంటుందంట, మన ఛానల్ అయితే ఎక్కడికి పోకుండా ఉంటే. సో తప్పకుండా నేను నా ఫ్యూచర్ జనరేషన్స్కి ఇది చాలా ఇంపార్టెంట్, చాలా బాగా యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎవ్రీ మూమెంట్ అనేది, ఎవ్రీ పెట్టే వీడియో ప్రతి ఒక్కటి కూడా నాకు చాలా మెమొరబుల్ అండ్ హ్యాపీని ఇస్తాయి. నేను చూసుకుంటానన్నమాట, చాలా బాగుంటుంది. సో నేనైతే పూజ అయితే ఈవినింగ్ చేసేసిన తర్వాత హారతి అయితే తీసుకుంటాను. సో సీసీ కెమెరా నుంచి మా అత్తమ్మ కూడా తీసుకుంటారు. రోజు కూడా నేను పూజ చేసిన తర్వాత నాకు కాల్ చేస్తారు, బాగా చేసావమ్మా, ఎలా అయింది ఇదని. సో అమ్మవారికి ధూపం వేసేటప్పుడు కూడా నేను అది అమ్మవారి వరకు వెళ్ళట్లేదు, నేను ఒక పేపర్తో అది విసురుతుంటే, సో అందుకని ఈ ఫ్యాన్ సెట్టింగ్ అనేది చేసేది. చూసారా అమ్మవారి దగ్గరికి ధూపం అనేది ఎంత బాగా వెళ్తుందో. సో చాలా చాలా బాగా అయింది పూజ. ప్రతి పూజకి కూడా ప్రతి డే కూడా అసలు అమ్మవారికి కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా నాకు ఇంటి ముందుకు వరకు కూడా తీసుకొచ్చి, నా ఆ రోజు ఏ డే పువ్వులు లేకపోయినా అయ్యో పువ్వులు లేవంటే ఎవరో ఒకరు రావడం తెచ్చి ఇవ్వడం, అసలు చాలా మిరాకిల్స్ అయితే జరిగాయి. చాలా 11 డేస్లో కూడా ప్రతి ఒక్కటి కూడా పూజ చేసిన ప్రతి చాలా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. చాలా గుడ్ వైబ్స్ మా ఇంట్లోనే ఉన్నారు అని నాకైతే అనిపించింది. ఎందుకంటే ఆ వైబ్ నాకు తెలిసిపోయిందనమాట ఆటోమేటిక్గా. అసలు చాలా చాలా బాగా అయింది పూజ. సో నెక్స్ట్ డే ఇది థర్డ్ డే కదా, fourth day, fifth day, sixth day, ఆ మొత్తం అన్ని డేస్ది కూడా నేను లాస్ట్లో ఒక పండగలాగా జరిగింది. సో అది కూడా నేను మీకైతే పెడతాను లాస్ట్లో వీడియో. మన వీడియోని ప్రతిదీ కూడా మీరు బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను పెట్టగానే మీకైతే మీ వరకు షార్ట్స్ అండ్ వీడియోస్ అయితే మీ వరకు వస్తాయి. సో వెంటనే నీ నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో మీరైతే లింక్ పైన ట్యాప్ చేస్తే చాలు, ఆ రోజు ఆ వీడియో ఏం అప్లోడ్ చేశాను అనేది మీకు వచ్చేస్తుంది. సో చాలా బాగా అయింది చూసారా పూజ అంతా కంప్లీట్గా. లాస్ట్లో మా మంగ తను కూడా వేసింది. అమ్మవారికి కొబ్బరన్నం, ఇంకా స్వీట్స్, ఇంకా అంబలి ఇవైతే పెట్టాను. సో ఆ రోజు అన్నపూర్ణాదేవికి కొబ్బరన్నం కదా. సో కంప్లీట్గా నేను చాలా వీడియోస్ పెండింగ్ ఉండిపోయి ప్రతి ఒక్కటి కూడా నేనైతే ఇంకా అనుకున్నాను పెట్టేయాలి, ఇంకా చాలా లేట్ అయిపోతున్నాయి అని చెప్పేసి. సో ప్రతి వీడియో కూడా నేనైతే ఇకపై నుంచి లేట్ అవ్వకుండా ఈ రోజు పోస్ట్ చేస్తే నెక్స్ట్ గ్యాప్ ఇచ్చి ఆ next day, day by day కాకుండా రోజు విడిచి రోజు నేను తప్పకుండా వ్లాగ్ని అయితే అప్లోడ్ చేస్తాను, షార్ట్స్ కూడా అప్లోడ్ చేస్తాను, ట్రై చేస్తాను తప్పకుండా. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
పూజ అయిపోయిందా?
హాయ్, అయిపోయింది, చాలా బాగా అయింది. ఈ రోజు కూడా పూజ సూపర్ గా. అసలు దేవి నవరాత్రుల్లో మూడవ రోజు అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి లోకం అంతటికీ కూడా అన్నాన్ని ప్రసాదించే దేవత. పరమశివుడు కూడా అమ్మవారి దగ్గర భిక్షాటన చేశారంట. సో ఈ కాశీ విశ్వేశ్వర గుడికి వెళ్ళేటప్పుడు గుడి వెనకనే అమ్మవారి గుడి ఉంటుంది, చాలా బాగుంటది. సో మీరు వెళ్తే వెళ్ళండి, నేను రీసెంట్ గా వెళ్ళాను. I'm so blessed. So అమ్మవారి ఇవాళ అవతారం కాబట్టి సో అమ్మవారికి నేను కొబ్బరి అన్నం, అంబలి, ఇంకా బాదుషా అయితే ప్రసాదంగా పెట్టాను. చాలా బాగా అయింది పూజ. అమ్మవారికి ధూపం అంతా కూడా ఫుల్గా మంచిగా వేశాను. చాలా చాలా బాగుంది. సో అమ్మవారికి ఎప్పుడులాగా అన్నపూర్ణాదేవి అష్టోత్తర నామాలు చదివి శ్రీచక్రానికి పూజ చేశాను. ఇంకా దుర్గాష్టనామాలు చదివి దుర్గాదేవికి పూజ అయితే చేశాను. సో సాయంత్రం పూజ అయితే ఇలా జరిగింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాయల్ బ్లూ శారీ అయితే కట్టుకున్నాను. బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం. సో చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో మా అమ్మవార్లు. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పూజ అంతా అయిన తర్వాత నేను వీడియో అయితే చేసి పెడుతున్నాను మీ అందరి కోసం. చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, ఇంత బాగా డెకరేట్ చేశారు కదా, ప్రతి మూమెంట్ని వీడియో చేసి పెట్టండి, మేము కూడా చూస్తామని. So thank you for supporting. ఇంకా మంచిగా సపోర్ట్ చేయాలి. సో ఎవ్రీ వీడియో చాలా కష్టపడి మీకోసం ఎవ్రీ ఇది కూడా క్యాప్చర్ చేసి అయితే పెడుతున్నాను. సో నేను మా బావ అండ్ మంగ మీ అందరం చాలా కష్టపడుతున్నాం అనమాట ఎవ్రీ మూమెంట్ని క్యాప్చర్ చేయడానికి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చూడండి మా అమ్మవారిని, నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో. Thank you.
Cameraman Siddharth, Prashanti anchor, signing off.
అయితే మా బావ అయితే చాలా కామెడీ చేస్తున్నాడు అనమాట. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి తప్పకుండా. సో day 3లో ఈ తీసుకున్న లాస్ట్లో ఫొటోస్ ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను అండ్ యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేశాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. మన వీడియో 10 మంది కాదు కదా, ఇంకా వందలు వేలకి కూడా రీచ్ అవ్వాలి. So thank you for watching.